హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Wonders. ఈరోజు వీడియోలో దేవీ నవరాత్రుల్లో ఐదవ రోజు శ్రీ మహాచండీ దేవికి మహా నైవేద్యంగా అల్లంగారెలను సమర్పిస్తారండి. ఈ అల్లంగారెలను మిక్సీ జారులో మెత్తగా స్పాంజీగా ఉండేలా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. జనరల్గా చాలామందికి వచ్చే క్వశ్చన్స్ ఏంటి అంటే, గారెలు గట్టిగా వచ్చేస్తున్నాయని, ఆయిల్ పీల్చేస్తున్నాయని అంటూ ఉంటారు కదా. ఆ డౌట్ ఏమీ లేకుండా చిన్న చిన్న టిప్స్తో గారెల్ని ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం పదండి. ముందుగా నేను ఇక్కడ రెండు వందల యాభై గ్రాముల వరకు మినపప్పును తీసుకున్నానండి. ఒక గ్లాస్ వరకు వచ్చిందనమాట. ఈ పప్పుని రెండు మూడు సార్లు బాగా నీళ్లు పోసి బాగా కడిగి మళ్ళీ తిరిగి నీళ్లు పోసి మూడు గంటల సేపు చక్కగా నానబెట్టేసుకోండి. చూసారు కదా, శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా కడిగిన తర్వాత పప్పుని మళ్ళీ తిరిగి నీళ్లు పోసుకొని మూడు గంటల పాటు చక్కగా నానబెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, మూడు గంటల తర్వాత మళ్ళీ తిరిగి మూత తీసి చూద్దాం. పప్పు చక్కగా మనకి నానిపోయిందండి. ఇలా నానితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ మినపప్పు మొత్తాన్ని కూడా కొంచెం కొంచెంగా చిన్న మిక్సీ జార్లో తీసుకొని చక్కగా మనం కొద్ది కొద్దిగా రుబ్బుకోవాలన్నమాట. చూస్తున్నారా, ఇంత మెత్తగా ఉండాలి రుబ్బు అనేది. మనకి కావాలంటే మీకు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా రుబ్బుకోండి. చూసారా, ఇలా రుబ్బుకోవాలన్నమాట. పిండి మనకి ఎంత మెత్తగా ఉంటే గారెలు అనేవి మనకి అంత స్పాంజీగా వస్తాయన్నమాట. చూసారా, చక్కగా ఇలా మెత్తగా రుబ్బు పెట్టేసుకోండి. ఇలా రుబ్బుకున్న పిండిలో హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకొని చేతితో ఐదు నిమిషాల పాటైనా బాగా ఒకే డైరెక్షన్లో బాగా తిప్పాలన్నమాట. చూసారా, కాస్త వరిపిండి కూడా వన్ టేబుల్ స్పూన్ వేసానండి. వీడియో క్లిప్ పడలేదన్నమాట. చక్కగా నీట్గా మనం ఫ్లఫీగా రావాలంటే చేతితో ఐదు నిమిషాల పాటైనా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి చిన్న అల్లం తరుగు చక్కగా కొద్దిగా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇలా వేసేయండి. తర్వాత పచ్చిమిర్చి తరుగును కూడా సన్నగా తరిగి వేయండి. అలాగే కరివేపాకును కూడా చక్కగా తరిగేసి వేసేయండి. ఇప్పుడు మొత్తాన్ని కూడా మరికొద్దిగా రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. మనం వేసిన one tablespoon rice flour వల్ల చక్కగా ఆయిల్ అనేది మనకి ఎక్కువ అబ్జర్వ్ చేయకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ గారెల్ని చక్కగా ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక చిన్న గిన్నె తీసుకొని చక్కగా దీనికి కాటన్ క్లాత్ని చక్కగా కవర్ చేసి కిందన లబ్బర్ పెట్టేసేయండి. చూస్తున్నారా, చక్కగా ఇలా టైట్గా మనం పెట్టుకోవాలన్నమాట. కిందన లబ్బర్ పెట్టేసేయండి, గట్టిగా ఉంటుంది. కాస్త తడి చేసి దీని మీద మనం చక్కగా మనం గారెలు అయితే వేసేస్తే మంచి షేప్లో వస్తాయన్నమాట. ఇలా కాస్త తడి చేసి చక్కగా పిండిని మనకి వడ సైజు ఎంత కావాలో అంత పిండిని అద్దుకొని చక్కగా మధ్యలోకి చక్కగా వాటర్ తడి చేసుకుంటూ హోల్ని అయితే పెట్టుకోవాలన్నమాట. చూసారా, చేతికి కొంచెం వాటర్ తడి చేసుకుంటే మనకి చక్కగా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మనకి వేడి వేడి ఆయిల్ పక్కన పెట్టుకున్నాం కదండి స్టవ్ మీద, చక్కగా ఇలా వేసేస్తే వేసిన వెంటనే చక్కగా ఇలా వస్తాయన్నమాట. వేసే కొద్దీ గారెలు అనేవి ఇంకా త్వరగా వచ్చేస్తాయండి. కొత్తలో ఒక రెండు మూడు అలాగే వస్తాయి, కొంచెం అంటుకున్నట్టు. తడి చేసుకున్న కొద్దీ వేసే కొద్దీ గారెలు అనేవి చాలా స్పాంజీగా మెత్తగా వచ్చేస్తాయి.
చూసారు కదా, మనకి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు గారెల్ని చక్కగా వేయించేసుకోండి. ఇలా పైనుంచి కొద్ది కొద్ది ఆయిల్ పోసుకుంటూ చక్కగా మనకి గారెలు అయితే వేయించుకోవాలండి. చూసారు కదా, గారెలు అనేవి మంచి రంగులోకి వచ్చిన తర్వాత క్రిస్పీగా ఉండేలా వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇలా అన్ని గారెల్ని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు నేను చెప్పిన పద్ధతిలో వేయించేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్ అనమాట. అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. చాలా బాగుంటాయి, చాలా స్పాంజీగా మెత్తగా దూదుల్లా వస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.